సో ఇప్పుడు మీరు ఫైనల్గా ఏం ఆశిస్తున్నారు? గవర్నమెంట్ నుంచి ఏం ఆశిస్తున్నారు?
సార్ ఇప్పటికైనా అయిపోయింది, నష్టం జరిగింది. కమిటీని పక్కన పెట్టి ఒక స్పెషల్ ఆఫీసర్ని ఒక ఐదుగురు పది మంది ఒక అడ్హా కమిటీ వేస్తే సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు మీకు మూడు నెలల్లో సమస్య పరిష్కారం అవుతుంది.
ఉమ్.
ఇది ఇంకా నష్టం జరుగుతుంది, పెరుగుతుంది, సభ్యులు రేపు పొద్దున బాధితులు పెరగబోతున్నారు ఇంకో ఐదు వందల మంది.
ఉమ్.
ఈ ట్విన్ టవర్స్ పేరుతో బ్లాక్ మార్కెట్ జరుగుతుంది బయట.
ఉమ్. ఉమ్.
అమెరికా వెళ్ళి తానా సభల్లో అమ్మాలని చూశారు.
ఓ.
మనం అక్కడ అలర్ట్ చేసాం మనకున్న సంబంధాలతోటి, ఇట్లా వస్తున్నారు ఈ అక్రమంగా ఫ్లాట్లు అమ్మేదానికి మీరు అమ్ముడుపోతే నష్టపోతారు అని.
ఉమ్.
అయినా కొంతమంది తెలియక కట్టిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఇక్కడ మళ్ళీ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు అందరికీ పెట్టారు కొనుక్కోండి అని. కొంతమంది కట్టారు డబ్బు అందులో.
ఉమ్.
ఇప్పుడు ఆ లిస్టు బయటికి రావాలి, అది వస్తే ఒక సమస్య.
ఉమ్.
మళ్ళీ ఈ ట్యాంపరింగ్ మెంబర్షిప్స్, ఇప్పుడు సెకండ్ ఓనర్స్ అందరికీ మధ్యలో ట్యాంపరింగ్ చేసి మెంబర్షిప్లు ఇస్తున్నారు, అయ్యో ఒక మూడు వందలు నాలుగు వందల ఓట్లు.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఎన్ని జిమ్మిక్లు, ఇవన్నీ పక్కకు తప్పించాలంటే స్పెషల్ ఆఫీసర్ కదా రావాలి, ఒక అడ్డా కమిటీ రావాలి కదా.
ఉమ్.
ఈ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు వస్తే కూర్చొని అందరం ఒక మూడు నెలలు దీన్ని సాల్వ్ చేయొచ్చు. ఇప్పుడు ప్రభుత్వం ఆ చర్యలు తీసుకోవట్లేదు కదా.
ఓకే. ఉమ్.
అసలు ఎక్కడైతే పుండు ఉందో దానికి గాయం మాయ వేయకుండా, గాయం మాంచకుండా నేను కొత్తగా మీకు ఇవన్నీ పంచపక్ష ప్రమాణాలు పెడతానంటే ఎలా నమ్ముతారు?
ఇప్పుడు డైరెక్టర్స్ అసోసియేషన్ ఫెడరేషన్లో ఒక కీలకమైన శాఖ కదా.
అవును,
సో మీ అసోసియేషన్ నుంచి కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే
మా అసోసియేషన్ నుంచి చాలా ఇచ్చారు సార్ రిప్రజెంటేషన్స్, పట్టించుకునే వాళ్ళు లేడు.
ఉమ్. ఉమ్.
అదొకటి పరిష్కారం జరిగితే మొత్తం ఇక్కడ రెండు మూడు వేలు చేయాలి వీళ్ళు చేసినవి.
ఉమ్. ఉమ్.
సో ఎందుకు నేను పట్టించుకుంటా దాన్ని? దాని మీద కోర్టు ఆర్డర్ కూడా తెచ్చుకున్నారు అసలు ఎవరిని తీసేయకుండా.
ఉమ్.
ఓకే, ఇప్పుడు దాకా జరిగింది నష్టం జరిగిపోయింది, అయిపోయింది. నాలుగు కోర్టు కూడా ఏం చెప్పిందంటే మేము ఇవన్నీ పెట్టుకొని వెళ్ళాం, ట్యాంపరింగ్ మెంబర్షిప్లు, మార్ఫింగ్ అలాట్మెంట్స్, అసలు ఐఏఎస్ఎల్ సంతకాలు లేకుండానే నూట ఎనభై తొమ్మిది మంది అక్రమ రిజిస్ట్రేషన్ జరిగింది.
ఉమ్.
ఐఏఎస్ఎల్ ముగ్గురు సైన్ చేస్తేనే కదా మన సినిమా వాళ్ళు సైన్ చేయాలో, ఐదుగురు సైన్ చేస్తేనే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయాలి.
ఇవ్వాలి, అలాట్మెంట్ ఇవ్వాలి. ఉమ్.
లేకుండా నూట ఎనభై తొమ్మిది మందికి జరిగినాయి.
ఉమ్.
అంటే మార్ఫింగ్ చేసి దాని కింద మధ్యలో దూర్చేశారు ఒక నూట ఎనభై తొమ్మిది మంది సభ్యులు సిక్స్త్ అలాట్మెంట్లో.
ఉమ్. ఉమ్.
సరే అయిపోయింది సార్. ఇప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే ఇవన్నీ వద్దయా, అఫిషియల్ ఫైవ్ మ్యాన్ కమిటీ ఎవరికి అలాట్ చేస్తే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయముంది.
ఉమ్. ఉమ్.
Official five man committee allotment లేకుండా మూడు వందల ముప్పై ఆరు జరిగినాయి, అధికారులే ఇచ్చారు అది లిస్టు.
ఉమ్. ఉమ్.
మూడు వందల ముప్పై ఆరులో కాదు, అందులో నూట యాభై జెన్యునే, నూట ఎనభై అక్రమంగా జరిగింది అంటాడు. మరి నూట ఎనభై ఐదు జరిగినాయి కదా, దాని మీద చర్యలు తీసుకున్నారా?
ఉమ్. ఉమ్.
లేదు. కోర్టుకు వెళ్ళిన వాళ్ళకి కోర్టు ఇచ్చిన డైరెక్షన్ ఇచ్చారా?
ఉమ్.
లేదు. మేమేమన్నాం అంటే ఇప్పటికైనా మీరు కమిటీని మాత్రం పక్కన పెట్టండి.
ఉమ్.
కమిటీని పక్కన పెట్టకుండా అతన్ని అక్కడే కూర్చోబెట్టి కోర్టు ఆదేశాల ప్రకారం మీరు ఏదైతే షోకాజ్ నోటీస్ ఇష్యూ చేశారో దాన్ని ఇంప్లిమెంట్ చేయండి ఇమీడియట్. అతను ఎక్కడికి వెళ్తాడు వెళ్ళని, ఇంకా స్టేలు ఎక్కడ తెచ్చుకుంటాడు?
ఉమ్.
క్రిమినల్ కేసులు పెట్టండి ప్రభుత్వం. ఎందుకు రా ఇప్పుడు తప్పులు చేస్తాం సార్, ప్రతి వాళ్ళం జీవితంలో తప్పులు చేస్తాం. సరిదిద్దుకునే అవకాశం వచ్చినప్పుడు కూడా సరిదిద్దుకోకుండా నేను ఇంకా మోర్ తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతాను, వ్యవస్థలు ధ్వంసం చేసుకుంటూ వెళ్ళిపోతాను, నేను మొత్తం మేనేజ్ చేసేస్తున్నా, అధికారులు మేనేజ్ చేస్తున్నా, మినిస్టర్లు మేనేజ్ చేసేస్తున్నా, నాకు అనుసరణలో ఉంది, ఛాంబర్ వాళ్ళు మొత్తం నాకు సపోర్ట్ చేస్తున్నారు, అలా అవకాశం.
ఆ, ఇప్పుడు ఛాంబర్ సపోర్ట్ చేయడానికి వాళ్ళు కూడా ఎలక్షన్స్కి వెళ్ళాలి కదా, వెళ్తున్నారు.
వాళ్ళు వెళ్ళట్లేదు. వెళ్ళట్లేదంటే అన్ని చోట్ల ఇదే కదా, ఇతనే మొత్తం వెళ్ళి పుండు పెడతాడు ప్రతి చోట. ఎందుకు మీరు ఎలక్షన్ పెడితే కంటిన్యూ అని అంటాడు.
ఉమ్.
ఎందుకంటే కింద సంఘాలను అదే చేశాడు కదా, ఫెడరేషన్ అదే చేశాడు, జూనియర్ ఆర్టిస్ట్ని అదే చేశాడు.
ఉమ్.
అనేక సంఘాలు, ఇరవై నాలుగు సంఘాల్లో అలాగే చేసాడు. ప్రతి చోట తన గ్రూపును పెట్టుకుంటాడు. ఎందుకంటే ఇతను మళ్ళీ ఫెడరేషన్ ప్రెసిడెంట్గానే ఉండాలి, చిత్రపురి ప్రెసిడెంట్గానే ఉండాలి. ఉంటేనే ఇవన్నీ మేనేజ్ చేసుకోవచ్చు. ఇతను ఎక్కడ కావాలంటే అక్కడ కార్డులు ఇచ్చుకోవచ్చు. అన్ని రకాల నాశనం అయింది.
ఓకే.
అంటే ఒక ఒక చర్య ఒక్క చోట దెబ్బ పడితే అన్నీ కదులుతాయి డొంకంత, ఆ దెబ్బ వేయట్లేదు.
యా, మీరు అన్నట్టు ఒక జూనియర్ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఉన్న ఒరిజినల్ మెంబర్స్ ఎవరు అనేది ఐడెంటిఫై చేసి, సో బోగస్ ఎవరున్నారో వాళ్ళందరినీ ఏరివేస్తే ప్రక్షాళన అయితే జరుగుతుంది
మ్యాక్సిమం. అన్నిటికీ చిత్రపురి కమిటీని పక్కన పెడితే అన్నీ జరుగుతాయి సార్. అన్నీ చిత్రపురి ఎక్కడైతే మీరు ఆర్థికంగా అక్కడ తీసుకొని అన్ని వ్యవస్థలు ధ్వంసం చేస్తున్నారు, ఒక చోట ఆర్థికంగా లాగుతున్నారు సభ్యుల దగ్గర ఏదో ఒకటి వాళ్ళ మీద భారం వేయటం, లాగటం, అన్ని వ్యవస్థలు దాన్ని స్ప్రెడ్ చేసి నాశనం చేస్తున్నాడు. ఇక్కడ కదా ఫస్ట్ కొట్టాల్సింది, ఆడ కొడితే మిగతా వ్యవస్థలన్నీ బాగుపడతాయి.
ఓకే.
సో ఫైనల్గా మా డిమాండ్ ఏంటంటే కమిటీని పక్కన పెట్టండి ఫస్ట్, పక్కన పెట్టి కోర్టు ఆర్డర్ని ఫాలో అవ్వండి.
ఓకే.
అప్పుడు చూద్దాం. మీరు ఒక మూడు నెలల టైమే అడుగుతున్నాం మేము. పదిహేను ఏళ్ళు ధ్వంసం అయిందాన్ని మూడు నెలల్లో మేము ఎయిటీ నైంటీ పర్సెంట్ పరిష్కరిస్తాము. మీరు ఒక ఆఫీసర్ని వేయండి, ఒక అడ్డా కమిటీ వేయండి, ఒక పది మందితోటి. ఈ సమస్య మాకు మా దగ్గర సబ్జెక్ట్ ఉంది మొత్తం వేస్తే మేము నిరూపిస్తాం కదా, దాన్ని సాల్వ్ చేసి అంటే వేయట్లేదు.
ఓకే.